Hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. ఈరోజు వీడియో కలెక్షన్ వచ్చేసి నిహాల్ ఎంటర్ప్రైజెస్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాము. Shop number one ninety two city market అండి. వాసవి హోల్సేల్ మార్కెట్ పక్కనే ఉంటుంది. ఫస్ట్ లైన్ అనమాట, A block, shop number one ninety two అండి. వీళ్ళ దగ్గర మనకి డైలీ వేర్ శారీస్ ఉంటాయి. అలాగే cotton sarees, catalogue sarees, designer sarees, పట్టు sarees, Banaras style, all different type of sarees collection అయితే రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంటుంది. దట్టు మీకు శారీస్ కూడా స్టార్టింగ్ వచ్చేసి వీళ్ళ దగ్గర వన్ టెన్ నుండి స్టార్ట్ అవుతాయి. అంతకుముందు మనం ఒక వీడియో కూడా ఇచ్చున్నాం కాటన్ శారీస్ ఆఫరు థౌజండ్కి సెవెన్ శారీస్ అని. అలా వీళ్ళ దగ్గర స్టార్టింగ్ వచ్చేసి వన్ ఫిఫ్టీ వన్ ఎయిటీ నుండి కూడా శారీస్ కలెక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. మీరు డైరెక్ట్గా గుంటూరులో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయొచ్చు. అవుట్ ఆఫ్ గుంటూరు వాళ్ళైతే కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. అలాగే వీళ్ళ దగ్గర మనకి cotton, pure handloom cotton materials కూడా లాస్ట్ టైం మనం వీడియో షేర్ చేసాం. ఇప్పుడు కూడా కాటన్ మెటీరియల్స్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. That price wise Pakka wholesale price అండి. మీకు మిల్లుల దగ్గర కూడా ఆ ప్రైస్ అయితే రాదు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. డిస్ప్లేలో నెంబర్ ఉంటుంది అండ్ వాళ్ళ షాప్ అడ్రస్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మీరు డైరెక్ట్గా షాప్ విజిట్ చేసి కూడా మీకు కావాల్సినవి బై చేసుకోవచ్చు. కాస్ట్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. మీరు బల్క్గా తీసుకునే వాళ్ళైతే హోల్సేల్ ప్రైస్ కూడా వస్తుంది. అలాగే నెక్స్ట్ వీడియో వచ్చేసి కంప్లీట్ కాటన్ శారీస్ సేల్ అయితే ఉందండి. అది ఆ వీడియో కూడా one or two three four డేస్లో ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాము. వీడియో కంపల్సరిగా అది కూడా చూడండి. కాటన్ శారీస్ కూడా స్టార్టింగ్ మీకు టూ నైంటీ నైన్ నుండి టూ ఫార్టీ నైన్ నుండి సారీ టూ ఫార్టీ నైన్ నుండి సెవెన్ హండ్రెడ్ వరకు different type of collections up to fifty collections దాకా వీడియో అయితే షేర్ చేస్తున్నాము. మీకు మలై కాటన్ కూడా పర్టికులర్గా చెప్పాలి అంటే బయట మార్కెట్లో సెవెన్ హండ్రెడ్ ప్లస్ ఉంది. అలాంటిది వీళ్ళ దగ్గర వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీ నుండే మలై కాటన్ అనేది స్టార్ట్ అవుతుంది. కావాల్సిన వాళ్ళు డైరెక్ట్గా షాప్ విజిట్ చేయొచ్చు. ఈరోజు కలెక్షన్ వచ్చేసి పక్ pure handloom cotton, Mangalagiri cotton materials అయితే వీడియో షేర్ చేస్తున్నాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్దాం. ఈ సైడ్ వచ్చేసి ఓకే టెన్ పట్టి టూ నైంటీ నైన్ మంచి ప్రైస్ అయితే ఇస్తున్నారు.
టెన్ పట్టి టూ నైంటీ నైన్కే ఇచ్చేస్తానమ్మా, ఎక్కడా లేని రేటు.
ఈ ప్రైస్ ఇప్పటి వరకు మన ఛానల్లో కూడా మనం పెట్టలేదు. కావాల్సిన వాళ్ళకి వచ్చి డైరెక్ట్గా గుంటూరులో వాళ్ళు అయితే డైరెక్ట్గా కూడా విజిట్ చేయొచ్చు, షాప్ విజిట్. అలాగే అవుట్ ఆఫ్ గుంటూరు అయితే కొరియర్ ఫెసిలిటీ ఉంది. హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి కూడా కొంచెం ప్రైస్ వైజ్ అయితే ఓకే వీడియో కాల్ కూడా ఉంటుంది.
వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేద్దాం అమ్మా.
హోల్సేల్గా తీసుకు హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి కూడా ప్రైస్ తగ్గుతుంది. అది ఎంత ఏంటి అనేది మీరు డైరెక్ట్ వాళ్ళని కాంటాక్ట్ అయితే చెప్తారు. అలాగే ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్దాం. ఈ వీడియో అయితే నెక్స్ట్ వీడియో అయితే వచ్చేస్తుంది. కంపల్సరిగా వీడియో అయితే చూడండి.
ఫర్దర్ వీడియో కూడా నెక్స్ట్ వీక్లో వీడియో అయితే రిలీజ్ చేస్తాము శారీస్ది. ఈ రోజు వచ్చేసి కాటన్ బిట్స్ అయితే ఇస్తున్నాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్కి వెళ్దాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's designer hub. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి నిహాల్ ఎంటర్ప్రైజెస్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. షాప్ వన్ నైంటీ టూ అండి, సిటీ మార్కెట్లో ఉంటుంది. అలాగే వీళ్ళ దగ్గర మనకి శారీస్ ఉంటాయి, డైలీ వేర్ శారీస్ ఉంటాయి, పట్టు శారీస్ ఉంటాయి, కాటన్ శారీస్ ఉంటాయి, fancy digital prints and cotton sarees, different type of patterns అండి. మీకు సింగిల్ శారీ కావాలి అన్నా అలా కూడా బై చేసుకోవచ్చు. ఈ రోజు కంప్లీట్గా కలెక్షన్ వచ్చేసి మనకి హ్యాండ్లూమ్ కదండి, handloom cotton.
Handloom cotton, pure handloom అండి.
Okay, pure handloom cotton.
shirts కానీ tops కానీ
Okay okay ఎంత వస్తుంది సార్ ప్రైస్?
పాత ఇది రేటే ఇచ్చేద్దామండి మన కస్టమర్స్ కోసం. ఎప్పుడైనా మనం seventy nine రూపీస్కేనండి, Seventy nine రూపీసే ప్యూర్ కాటన్ వస్తుంది.
Okay, seventy nine rupees. Okay, pure cotton వస్తుంది. హల్దీ ఫంక్షన్స్కి అసలు ఇదైతే షర్ట్స్ కానీ లేదంటే కుర్తాస్ కానీ ఏది డిజైన్ చేయించుకున్నా బాగుంటుందండి. కుర్తీస్కి కూడా క్వాలిటీ వైజ్ అయితే సో గుడ్ అండి. మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి కాటన్ టైప్లో అయితే వచ్చింది. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంది. మీకు వన్ ఆర్ టూ వాష్ తర్వాత కొంచెం థిన్ కూడా అవుతుంది. క్లాత్ అయితే అసలు మీరు డౌట్స్ అనేది పెట్టుకోకుండా తీసేసుకోవచ్చు. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. Seventy nine only metre. మీకు ఏది నచ్చితే ఆ కలర్ వెంటనే అయితే బై చేసేసుకోండి.
మీటర్
ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. మనకి కలర్స్ కూడా చూస్తున్నారు కదా, కలర్ చార్ట్ మనకి లైట్ షేడ్స్ ఉన్నాయి, అలాగే డార్క్ షేడ్స్ ఉన్నాయి. అది వచ్చేసి లైట్ మ్యాంగో ఆరెంజ్ అండి, next pista green, next yellow, grey colour and pista గ్రీన్లో కొంచెం different sky blue and baby pink, peach pink అండి. ఇది వచ్చేసి సపోటా కలర్, ఎల్లో కలర్ అండి. అండ్ ఇది వచ్చేసి onion pink with pink combination, violet combination అనమాట. ఇది ప్లెయిన్ కలర్ వస్తుంది, క్రీమ్ కలర్ అండి. ఏంటంటే ఇవి జనరల్గా షర్టింగ్కి బాగుంటాయి, కుర్తాస్కి బాగుంటాయి, అలాగే లేడీస్ కుర్తీస్కి బాగుంటాయి, బ్లౌజ్ పర్పస్ యూస్ చేసుకోవచ్చు, టాప్స్కి యూస్ చేసుకోవచ్చు.
చిన్న పిల్లలకి జుబ్బాలతో కూడా సమానమేనండి, ప్యూర్ కాటన్.
చిన్నపిల్లలకి జుబ్బాల అది చిన్న పిల్లలకి ఏంటంటే మామూలుగా ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, హీట్ తట్టుకోవడానికి మనకి ఇలాంటి కాటనే మనం ప్రిఫర్ చేస్తాము. పిల్లలకి ఫ్రాక్స్ కూడా కుట్టించుకోవచ్చు. ఎక్స్పెషల్లీ చాలా చాలా బాగుంటుంది. మెటీరియల్ వైజ్ అయితే సో గుడ్ అండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. మీటర్ వచ్చేసి డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే.
సెవెంటీ
షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. ఇప్పుడైతే లేట్ చేయకుండా నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం.
జీరో
ఇందాక చూసింది మనం ప్లెయిన్లో చూసాం కదా, ఇవి వచ్చేసి మనకి లైన్స్ అండి. ఇది కూడా ఓవరాల్గా మెటీరియల్ అయితే చాలా చాలా బాగుందండి. టాప్స్ డిజైన్ చేయించుకోవడానికి ఎక్స్పెషల్లీ చాలా బాగుంటుంది. ప్రజెంట్ సమ్మర్ సీజన్ స్టార్ట్ అవుతుంది కదా, మీ టాప్స్కి కానీ అలాగే ఏంటంటే బ్లౌజ్ పీసులు పెట్టడానికి కూడా సూటబుల్ అండి. క్లియర్గా చెప్పాలి అంటే మెటీరియల్ కాస్ట్ వచ్చేటప్పటికి మనకి మీటర్ ఎయిటీ నైన్ వస్తుంది. అలాగే హోల్సేల్గా తీసుకుంటే స్పెషల్ ప్రైస్ ఉంటుంది. అది ఎంత ఏంటి అనేది మీరు డైరెక్ట్గా వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడు చాలా మంది కొంచెం రిచ్ లుక్ ఉండాలి, ట్రెడిషనల్ లుక్ ఉండాలి అని చెప్పేసి ఆల్మోస్ట్ చాలా మంది మనకి ఏంటంటే కలెక్షన్ అయితే ఉంది, అది కూడా షేర్ చేస్తాను. ఎల్లోకి బ్లాక్ కలర్ అండి. టాప్ అది డిజైన్ చేయించుకున్న చాలా బాగుంటుంది, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. సమ్మర్లో మనకి ఏంటంటే రఫ్ అండ్ టఫ్ యూస్కి కూడా బాగుంటుంది, టాప్స్కి బాగుంటుంది, అలాగే మీకు ఏంటంటే బ్లౌజ్కి బాగుంటుంది. ఎక్కువ మంది ఏంటంటే ఇప్పుడు పెట్టుబడులకి మంగళగిరి కాటన్ బ్లౌజ్లే పెడుతున్నారు. ఎక్కడ చూసినా కొంచెం ట్రెడిషనల్ లుక్ ఉంటుంది, మంగళగిరి హ్యాండ్లూమ్ లుక్ ఉంటుంది. అలాగే మీకు రీజనబుల్ ప్రైస్లలో వచ్చేస్తున్నాయి కాబట్టి ఇవే పెడుతున్నారు. ఇన్ కేస్ మీకు ఏదైనా ఫంక్షన్ ఉందనుకోండి, ఫిఫ్టీ సిక్స్టీ బ్లౌజెస్ మీరు తీసుకుంటారు కాబట్టి అలా హోల్సేల్గా తీసుకున్నా మీకు ప్రైస్ అనేది తగ్గుతుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క మీటర్ కట్ చేయించుకోవాలనుకున్నా మీరు అలా కూడా కట్ చేయించుకోవచ్చు. ప్రైస్ వైజ్ అయితే అసలు వెరీ వెరీ రీజనబుల్ అండి. ఇదైతే చాలా బాగుందండి, మంచిగా స్కై బ్లూ కలరు.
చించేసింది. యాక్చువల్గా ఇది రెండు వందల ఎనభై రూపాయలు అండి మీటరు.
అసలు ఓకే
కొంచెం ఉందని నేను తగ్గించి ఇచ్చేస్తాను.
ఓకే అండి, చాలా బాగుందండి.
ప్యూర్ కాటన్,
టాప్ అది డిజైన్ చేయించుకున్నా చాలా బాగుంటుంది.
ప్యూర్ కాటన్, అసలు ఒక్క పోగు కూడా సిల్క్ అనేది ఉండదు.
అవును, ప్యూర్ మనకి హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్ కాటన్ అయితే వచ్చేసింది. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. బేబీస్కి ఫ్రాక్ కుట్టించుకోవడానికి బాగుంటుంది, టాప్స్కి బాగుంటుంది, బ్లౌజెస్కి బాగుంటుంది, జెంట్స్ కుర్తా లాల్చీలకి అలాంటి వాటికి కూడా చాలా బాగుంటుంది.
షర్టుకైనా బాగుంటుందండి. కాటన్ షర్ట్లు వచ్చే సమ్మర్కి ఇప్పటి నుంచే సెట్ చేసేసుకుంది.
షర్టింగ్ పర్పస్ కూడా బాగుంటుందండి. అది స్పెషల్ ఆఫర్ అయితే ఇస్తున్నారు. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఎయిటీ నైన్ రూపీస్ మీటర్ అండి. మీకు ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్స్ తీసుకోవచ్చు. మీరు సింగిల్ మీటర్ తీసుకుంటా అంటే సింగిల్ మీటర్ కూడా ఇస్తారు. బట్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ ఉంటాయి. ఇలాంటివి తీసుకున్నప్పుడు మీకు సింగిల్ మీటర్ అసలు కొరియర్కి వర్త్ అవ్వదండి. మీకు కొరియర్ ఛార్జెస్ కలిసి రావాలి అన్నా మీరు minimum two or three meters తీసుకుంటే సరిపోతుంది. అలా అని two or three meters one K G మాత్రం ఉండదు. కొరియర్ ఛార్జ్ డిఫరెంట్ ఉంటుంది. ఒక్క మీటర్ ఒక కాస్ట్ ఉంటుంది, రెండు మీటర్లు తీసుకున్నప్పుడు ఒక కాస్ట్ ఉంటుంది. అవన్నీ మీరు డైరెక్ట్గా వాళ్ళని కాంటాక్ట్ అయితే వాళ్ళు మీకైతే చెప్పేస్తారు. ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్కి వెళ్దాం.
ఓకేనా?
నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, మనకి హ్యాండ్లూమ్లోనే జెకార్డ్ డిజైన్స్ అండి. ఓవరాల్గా ఇది కూడా మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంది. ప్రైస్ వైజ్ అయితే అసలు వెరీ వెరీ రీజనబుల్ అండి. ప్రైస్ ఎంత అండి?
Ninety nine rupees అండి.
Ninety nine metre. అబ్బా, మీకు మంచి ఆఫర్ అయితే వస్తుంది. ఇది కూడా బ్లౌజ్ పర్పస్ బాగుంటుంది, కుర్తీస్కి బాగుంటుంది, లాంగ్ ఫ్రాక్స్కి, లెహింగాస్కి, అలాగే టాప్స్కి అండ్ పిల్లలకి ఫ్రాక్ అది డిజైన్ చేయించుకోవడానికి అన్నిటికీ సెట్ అవుతాయండి. అలాగే జెంట్స్ లాల్చిక్ కానీ, షర్టింగ్ కానీ, కుర్తాస్కి ఇలాంటి వాటికి కూడా ప్రెజెంట్ యూజ్ చేస్తున్నారు. కాస్ట్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. అది వచ్చేసి మెహందీ గ్రీన్ కదా, కిందది lavender, okay, grey colour, okay.
అవునమ్మా. కింద lavender, slate colour,
Next one వచ్చేసి మస్టర్డ్ కలర్ అండి. ఇది కూడా అదే ప్రైస్ అండి.
జూట్ జూటు యాక్చువల్గా ఇది కాస్ట్లీ రేంజ్, దానిలోనే ఇచ్చేస్తున్నాను ఆరు వందల యాభై రూపాయలమ్మా.
ఓకే
అందరూ అమ్ముతుంది మీటర్. మనం నైంటీ నైన్ రూపీకే ఇస్తున్నాం అమ్మా.
ఓకే, ఒకసారి మెటీరియల్ ముందేరా అండి.
నైంటీ నైన్ రూపీస్కే.
Ninety nine, okay.
ఎక్కువ పీసులు లేదమ్మా, ఎక్కువ లేదు. ఎవరైనా ఫాస్ట్గానే తీసుకోవాలి.
ఫాస్ట్గా కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే.
అది ఒక హండ్రెడ్ మీటర్స్ లోపే ఉంటుంది, ఆ రేటే ఇచ్చేస్తాను.
ఓకే, ఇది ఆల్రెడీ నేను షర్టింగ్ అయితే చూశానండి. క్వాలిటీ అయితే వాష్ అయినా కూడా సేమ్ యాజ్ యూజువల్ ఇలానే ఉంటుంది. మీకు షర్టింగ్కి కూడా చాలా బాగుంటుంది. అదే లాల్చీ టైప్ అనమాట. నేను చూసింది కూడా లాల్చీ టైపే చూశాను.
క్వాలిటీ అయితే సో గుడ్ అండి. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి. గుంటూరులో ఉన్న వాళ్ళు అయితే పర్సనల్గా షాప్ని విజిట్ చేయండి, ఎందుకంటే ఇంత మంచి ఆఫర్ ఇస్తున్నారు. ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దు. That price wise అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. నైంటీ నైన్ పర్ మీటర్. మీరు హోల్సేల్గా తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. అది ఎంత ఏంటి అనేది మీరు డైరెక్ట్గా వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు మార్కెట్లో ఎక్కడ చూసినా ఈ ప్రైస్ కనుక మీకు వస్తే ఫ్రీగా ఇచ్చేస్తారు తాను, అది కూడా చెప్పేస్తున్నాను నేను క్లియర్ కట్గా. ఎందుకంటే ఇంత తక్కువ మీకు ఎక్కడా దొరకదు. ఈవెన్ ఏంటంటే లేపాక్షి ఇలాంటి వాటిల్లో కూడా మనకి six hundred seven hundred ఉంది పర్ మీటర్.
Six hundred meter,
అలాంటిది మీకు ఏంటంటే స్టార్టింగ్ సెవెంటీ నైన్ రూపీస్ నుండి హ్యాండ్లూమ్లో త్రీ వెరైటీస్ ఈరోజు వీడియో ఇచ్చాము. వీడియో అంతా చూడండి, ఏది నచ్చితే అది బై చేసుకోండి. ప్రైస్ వైజ్ అయితే అసలు very very reasonable. Courier charges అనేది అడిషనల్ ఉంటాయి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే తాన్ ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నాము. పెద్ద పన్నా అండి, మీకు టూ మీటర్స్ మినిమం మీరు తీసేసుకున్నారంటే హ్యాపీగా టాప్కి వాటికి సరిపోతుంది. అలాగే షర్ట్స్కి కూడా వన్ అండ్ వన్ ట్వంటీ అలా తీ టూ అండ్ హాఫ్ కావాలి.
two and half కావాలమ్మా. టాప్ కూడా టూ అండ్ హాఫ్ తీసుకుంటేనే ఇది పన్నా వచ్చేప్పటికి షార్ట్ వచ్చింది పన్నా, అందుకని two and half తీసుకోవాల్సింది.
Okay, two and half పక్కాగా తీసుకోవాలి. ఓకే, అంబ్రిల్లా అయితే మినిమం త్రీ త్రీ మీటర్ అలా తీసుకోవాలి.
త్రీ మీటర్ తీసుకో.
మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. మనకి కింద వచ్చేసి లావెండర్ అండి, అలాగే అది వచ్చేసి mehndi green, grey colour and lemon yellow type కొంచెం, అండ్ పక్కన వచ్చేసి పిస్తా గ్రీన్, ఇది వైలెట్ అండి, and cream colour. Violet colour కూడా చాలా బాగుంది. ఒకసారి వైలెట్ కలర్ ఇటేరా అండి. వైలెట్ కలర్ కూడా చాలా బాగుందండి. ఇవి ఇలాంటివి ఏంటంటే మీరు లైనింగ్ అనేది వేయకుండా కూడా హ్యాపీగా టాప్స్ అది ఫ్రాక్ స్టైల్ టాప్స్ అది డిజైన్ చేయించుకోవచ్చు. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మీకు రఫ్ అండ్ టఫ్ యూస్కి కూడా చాలా బాగుంటుందండి. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్. మనకు only ninety nine per metre. కావాల్సిన వాళ్ళు కొంచెం డైరెక్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది ఈరోజు కలెక్షన్. అలాగే నెక్స్ట్ వీడియో ఏమొస్తుందో కూడా నేను వీడియోలో మెన్షన్ చేస్తున్నాను. ఫుల్ ఆఫ్ కాటన్ శారీస్ అండి, ఫిఫ్టీ వెరైటీస్ ఇస్తున్నాము.
ఎక్కడ లేని రేట్ ఇస్తాము కాటన్లో, ఎవ్వరు ఇవ్వలేని రేటు.
వీడియో కంపల్సరిగా ఆ వీడియో కూడా చూడండి. టూ are three డేస్లో ఆ వీడియో కూడా రిలీజ్ చేస్తాము. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.